హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను మీకు కనుమ పండుగ రోజు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో పండుగ ఎలా చేసుకున్నారో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి ముందు ముగ్గు అనమాట. బాగుందా? ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామండి. పైన చూసారు కదా, బూర్లు గారెలు చేయడం కోసమని రవ స్టవ్ అయితే రెడీ చేశారనమాట. ఇలాగ పసుపు బొట్టు పెట్టుకుని హారతిచ్చుకొని చేస్తామన్నమాట. మేము ఏది చేసుకున్నా కూడా, ఎందుకంటే వంటలు మంచిగా బాగా రావాలి అని చెప్పి ఇలాగా అగ్నిదేవుడికి దండం పెట్టుకుంటారనమాట. ఇప్పుడు డీప్ ఫ్రై కదండి మనం చేస్తున్నాము. మీకు ఒక చిట్కా అయితే చెప్తాను, మా అన్నయ్య చెప్పారండి. డీప్ ఫ్రై చేసేటప్పుడు కిందన అంటుకుంటాయి కదండి మనం చేసేవి ఏమైనా సరే, అలా అంటుకోకుండా ఉండాలి అని అంటే ముందుగా మనం అందులోని ఒక ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. మరిగిన తర్వాత ఆ వాటర్ని వంపేసి అప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత అప్పుడు అందులో ఆయిల్ వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే అడుగు భాగానికి ఏమీ కూడా అంటుకోవంటండి. బూరెలు అవి మనకి కిందన అంటుకుంటాయి కదా చేసేటప్పుడు, అలా ఏమీ అంటుకోవంట. ఇక్కడ చూసారు కదా ఉడత అనేది ఏ విధంగా వెళ్తుందో, చాలా ఫాస్ట్గా వెళ్తుంది కదండి ఉడత అనేది. దానికే చిన్న వీడియో తీశాను. ఇక్కడైతే బూరెలకు అనేది ఇంక స్టార్ట్ చేశారనమాట. ఇదిగో చూసారు కదా, వాటర్ అయితే వంపేశారు. ఇప్పుడు కళాయి అంతా కూడా బాగా నీట్గా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ అయితే వేస్తారు, చీ సారీ అండి, ఆయిల్ అయితే వేస్తారు. ఇప్పుడు ఆయిల్ అనేది మరిగింది కదండి. ఆయిల్ మరిగిన తర్వాత సేమ్ చెప్పాం కదా మేము చప్పటిగారెలు అనేవి ముందు పెట్టుకుంటామని, అలాగే మా పెద్దమ్మ వాళ్ళు కూడా ముందు చప్పటిగారెలు అనేవి మా పెద్దమ్మ వాళ్ళు కూడా సేమ్ అలాగే ఆయిబూర్లు అలాగే బొబ్బరిపప్పు గారెలు చేసుకుంటున్నారనమాట. ముందుగా దేవుడికి చప్పటిపప్పు గారెలు అంటే చెప్పాను కదండి, మినపప్పు గారెలు అనేవి అవి వేసుకుంటున్నారు. ముందుగా కొద్దిగా దేవుడికి ఇలాగా అగ్నిదేవుడికి ఇంటి అమ్మవార్లకు ఉంటారు కదా వాళ్ళకి ఇలా వేసి పక్కనైతే పెట్టేస్తారు. ఇప్పుడు ఇంకా మా అమ్మ గారెలు అయితే వేస్తున్నారండి. చెప్పాను కదండి మా పండగకి వాళ్ళు వస్తారు, వాళ్ళ పండగకి మేమైతే వెళ్తామన్నమాట. ఇలా అరిటాకు మీద మనము వేసుకుంటే మనకి గారెలు అనేవి చాలా బాగా వస్తాయండి. అరిటాకు కానీ తమలపాకు కానీ ఏదైనా సరే ఇలా వేసుకుంటే చూసారు కదా చాలా బాగా వస్తాయి. చెయ్యి అనేది మధ్యలో ఒకసారి తడి చేసుకోవాలండి.
మీరు పండగకి ఏ పిండి వంటలు చేసుకుంటారా అనేది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు గారెలు అయిపోయాయి అనమాట. చెప్పాం కదా ముందు దేవుడికంటూ ఒక కొన్ని బూరెలు అయితే చేస్తాము. ముందు ఆ బూరెలు గారెలు అన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మిగతా అన్నీ కూడా వేసుకుంటాం అనమాట. వీడియో చూస్తూనే ఉండండి, నేను మళ్ళీ మీతో మాట్లాడతాను. సోప్ చెప్పాం కదండి, మేము మినపప్పు బియ్యం అనేది నానబెట్టేసి దోశల పిండికి అయితే ఏ విధంగా అయితే మనం గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగానే గ్రైండ్ చేసుకోవాలి. బూరెలకి పైన అనేది సోప్ అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. ఇక్కడ మా మాధవ అంటే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అనమాట, బట్టలు తీసుకున్నాడు, అది చూపిస్తున్నాడు. రెడీమేడ్ తీసుకున్నాడంట. సారీ అండి, రెడీమేడ్ కాదు, క్లాత్ తీసుకొని కుట్టించుకున్నాను, బాగుందా అని అడుగుతున్నాడు. చూసారు కదా, ఇలాగ పూర్ణాలన్నీ కూడా రెడీ చేసేసుకొని మేము పక్కనైతే పెట్టేసుకుంటాం అనమాట. ఎందుకంటే ఉండలు అప్పటికప్పుడు చేసి వేయడం కష్టం కదండి. ఉండలన్నీ కూడా చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాం. ఇంకా బూరెలు అయితే వేయడం అయిపోయింది. ఇంక ఇప్పుడు గారెలండి, బొబ్బరిపప్పు గారెలు. పిండి ఇలాగ రుబ్బేసుకొని అందులోని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి అయితే చేస్తామన్నమాట. చాలా బాగుంటాయి, క్రిస్పీగా అయితే వస్తాయండి ఇవి. ఇంక బూరెలు అయితే మా మమ్మీ వేస్తారనమాట. ఇప్పుడు మా అన్నయ్య వచ్చి గారెలు అయితే వేస్తున్నాడండి.
అలాగే మా పెద్దమ్మ వాళ్ళు కూడా ఏం వండుకున్నారనేది నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలోని. ఇంకా ఒక పక్క ఇవి వచ్చి కలుపుతున్నారనమాట. నేను ఇంక ఈలోపు పూజ అనేది జరుగుతుంది. చూసారు కదా, ఇలాగ దేవుని మూల అయితే పెట్టుకుంటారు పెద్దలకి. ఏమేమి వండారు అని అంటే చూసారు కదా, పప్పు అండి, అలాగే ఇది పెండలం కూర చెప్పాను కదా, అలాగే కలగూర, గుమ్మడికాయ కూర, పరమాన్నం. పండగ కంటే ఇంక రొటీన్ అండి, సేమ్ మా సైడ్ అయితే ఇంక ఇలాగే వండుకుంటాము. చూసారు కదా, ఇక్కడైతే ఇంక మా అన్నయ్య బొబ్బరిపప్పు గారెలు అయితే వేసేస్తున్నాడు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.